హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsuEdanna రాయిగొట్టే బాయ్నన్నా. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. ముందుగా నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోరేనా. ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నా. జర నాకు సపోర్ట్ చేయరనా. మేము ఈరోజు ఆ పాత గుండు కాడ దిండ్లన్నీ అయిపోయినాయనా. ఇప్పుడు ఈ ఇంకో కొత్త గుండు కాడికి వచ్చినామనా. ఇంకో ఇవే అన్న ఇక్కడ కనిపించేది కొత్త గుండు ఇది. ఇంకా మరి ఎట్లా తెగుతుందో చూడాలన్నా. ఆడ దిండ్లు అయిపోయినందుకు ఇక్కడికి వచ్చినామన్నా. ఇంకా ఎట్లా తెగినా సరే ఇక తప్పదుగా అన్న, చేయాలి పని. ఇక మీకు తెలిసేగానా, ఏది ఏమైనా సరే తగ్గేదేలే. ఎందుకంటే మనం కార్మికులం, కర్షకులం. జై కార్మిక, జై కర్షక. ఎందుకంటే కార్మికులు కర్షకులు బాగుండాలన్నా, వాళ్ళు బాగుంటేనే ఈ ప్రపంచం బాగుంటుందన్నా. జర మర్చిపోకుండా నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరన్నా. జర నాకు సపోర్ట్ చేయరన్నా.